శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ లేచి పూజలు అవి చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. కార్తీక మాసం కదా, అందుకని. అయితే ఈరోజు నేనేం చెప్తున్నానంటే, ఎవరైనా మన ఏదైనా మాట అన్నారనుకోండి, మనకు నచ్చక జవాబు చెప్తాం, లేకపోతే మొహం మీద అనలేకపోతే ఇంకోళ్ళతో చెప్తాం, మనకు ఆప్తులైన వాళ్ళతో. ఆ మాట వాళ్ళకి చేరిందనుకోండి, ఇప్పుడు మేమేమన్నామని అవతల వాళ్ళు అలా అన్నారు అని అనుకుంటున్నారు. అంతేగాని వాళ్ళు ఏ రకంగా బాధ పెట్టారు అన్నది ఎవరు గ్రహించుకోవడం లేదు. ఇంట్లో అయినా అంతే. ఇప్పుడు పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు చాదస్తం కొద్దీ ఏదో మాట్లాడుతూ ఉంటారు. మనము పెద్ద అవుతున్నాం కదా, చిన్నపిల్లలం కాదు కదా. ఏదైనా విసుగుతోనో ఓ పని ఒత్తిడితోనో వాళ్ళకి జవాబు చెప్పామనుకోండి, వాళ్ళ పెద్దరికాన్ని ఏదో కించపరిచినట్టు అనుకుంటారు. అంతేగాని మనం చాదస్తంతో వీళ్ళని విసిగిస్తున్నామేమో అని ఆలోచించరు. ఎవరికి వాళ్ళు అలాగే మేమేమన్నాం అంటారు. అలాగే యువతల వాళ్ళు అన్నప్పుడు పోన్లే వాళ్ళు ఏమన్నారు అని అలాగే టేక్ it ఈజీలా తీసుకోవచ్చు కదా. అబ్బే తీసుకోరు. వాళ్ళంటే మనం తీసుకోవాలి, మనం అంటే వాళ్ళు దాన్ని రిసీవ్ చేసుకుందుకు సిద్ధంగా ఉండరు. అది ఎలా కుదురుతుందండి, అదే న్యాయం? కానీ అంతా సమాజం అంతా అలాగే ఉంది. ఎవ్వడు దేనికి జవాబు చెప్పనంత వరకు, అవతల వాళ్ళ పనుల గురించి ప్రశ్నించనంత వరకు అందరూ మంచివాళ్లే. ఒకసారి మనం సమాధానం చెప్తే మనం ఏదో చెడ్డవాళ్ళం అయిపోయినట్టు చూసేస్తారు. అంతేగాని మన మనసు ఏ రకంగా బాధపడింది, గాయపడింది అన్నది అర్థం చేసుకోరు. అలా అర్థం చేసుకుంటే ఈ సమాజమే ఇలా ఉండదనుకోండి. ఎంతసేపు వన్ వేలోనే సర్దుకుపోవాలి సర్దుకుపోవాలి అంటే ఎలా అవుతుంది? పెద్దవాళ్ళు అలాగే ఉండి, పిల్లలు అలాగే ఉండి, తెలిసిన వాళ్ళు కావలసిన వాళ్ళు అలాగే ఉండి, అందరూ అలాగే ఉంటే ఎలాగా? ఎవరైనా సరే అవతల వాళ్ళ వాళ్ళ కారణాలు వాళ్ళకేమిటున్నాయో అని ఆలోచించాలి. ఇప్పుడు దీనివల్ల వచ్చే నష్టము లేదు, లాభము లేదు, ఏమీ లేదు. మనకి ఇష్టమైతే మళ్ళీ మామూలుగా ఉంటాం, లేకపోతే ముభావంగా ఉంటాం. కానీ బాంధవ్యాలను ఎందుకండి దూరం చేసుకోవడం? నువ్వెలా మాట్లాడావో, నువ్వెలా ప్రవర్తించావో ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోవాలి. ఒక రకంగా ఈ జనరేషను, మన జనరేషను, మన ఏజ్ వాళ్ళు ఇబ్బంది పడుతున్నట్టే లెక్క. ఒక పెద్దవాళ్ళకి పిల్లలకి మధ్య నలిగిపోతున్నాం. పెద్దవాళ్ళని పెద్దవాళ్ళని అనే గౌరవించడం ఇంకా మనకు ఉంది కదా.
మన తరం వరకు. పిల్లలు అయ్యో పిల్లలే పోన్లే వాళ్ళతో ఏమిటి అని వాళ్ళని వదిలేస్తున్నాం. అది ఒక అలుసుగా ఉంటుంది. ఏమన్నా అంటే మనం అనేసాము, మనం అనేసాము, మనం అనేసాము, ఇదే మాట వినిపిస్తోంది తప్ప ఏం చేస్తే అవతల వాళ్ళు అలా మాట్లాడారు అన్న విషయం మాత్రం ఎవ్వరికీ అర్థం అవడం లేదండి. తీరు కూర్చుని ఎవరైనా ఎందుకు మాట్లాడతారు? ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. ఆ మనిషిని విసిగిస్తేనో ఆ మనిషిని కష్టపెడితేనో జవాబు చెప్తారు. అది కూడా మొదటిసారే ఎవడో చెప్పాడు. కొన్నిసార్లు దాన్ని ఊరుకుని ఆ తర్వాత ఇంకా మూడోసారో నాలుగోసారో అయినా ఇంకా జవాబు చెప్పరా. పిల్లి ఎంతో పిరికి జంతువు, ఉష్ అంటేనే పారిపోతుంది. అలాంటి పిల్లిని కూడా గదిలో పెడితే ఎదురు తిరుగుతుంది, మీద పడి పీకేస్తుంది అంటారు. అలాగా మనుషులం అవతల వాళ్ళ ప్రవర్తన మనకు నచ్చపోతేనో మన జోలికి వచ్చి ఏదో ఒకటి అంటేనో జవాబు చెప్పకుండా ఎంతకాలం ఉంటాము? ఎవరికైనా సరే, పెద్దవాళ్ళకవు, పిల్లలకవు, మనం తెలిసిన వాళ్ళకవు, ఎవరికవు. అలాగా నా స్వభావం వరకు నేను నా అంతటి నేను ఎప్పుడూ ఎవరి జోలికి వెళ్ళను. వాళ్ళ ప్రత్యేకించి వాళ్ళ పర్సనల్ విషయాల్లో నేను ఇంటర్ఫీర్ అవ్వను. ఎవరైనా నాకు ఏదైనా చెప్తే తప్ప వాళ్ళని నేనేం కామెంట్ చేయను. సాధారణంగా అందరితో స్నేహంగా ఉండడానికే నేను ప్రయత్నిస్తాను. కానీ అకారణంగా మన మీద తేడాగా చూపిస్తే, ప్రవర్తిస్తే, మనని కానీ మన కుటుంబ సభ్యులను కానీ ఎవరినైనా సరే ఏదో ఒకటి నోటుకొచ్చినట్టు కించపరిచినట్టు మాట్లాడితే జవాబు చెప్పకుండా ఎందుకుంటామండి? ఎన్నాళ్ళు ఉంటాం అలాగా? నీ ప్రవర్తన నీకు ముద్దయి ఉండొచ్చు, అవతల వాళ్ళకి ముద్దు అవదుగా. అవతల వాళ్ళకి చిరాకు వస్తుంది, జవాబు చెప్తారు. అది పెద్దవాళ్ళైనా అంతే. మనం మన చేదస్తం తగ్గించుకోవాలి, మనం అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అని ఉండాలి. ఇప్పుడు మేమేమన్నాం అంటారు. ఈ చేదస్తాలు తగ్గించుకోకపోబట్టే చాలామంది పిల్లలకి పెద్దవాళ్ళకి కుదరక కోడళ్ళు వాళ్ళు చూడడానికి భయపడుతున్నారు. అది వాళ్ళకి అర్థం అవడం లేదు. అదొక విషయం. ఈ మిగతా విషయాల్లో ఎవరికి వాళ్ళు అవతల వాళ్ళ జీవితాల్లో ఇంటర్ఫీర్ అయ్యి విసిగించి మేమేమనలేదు, మేమేం చేయలేదు అని చెప్పడం అన్నది మరి ఎంతవరకు సమంజసమో ఎవరికి వాళ్ళే ప్రశ్నించుకోవాలంతే. మేమైతే ఏమనలేదు, వాళ్ళు ఊరికే మన అనేశారు అంటున్నారు. పిచ్చా, ఊరికే అవతల వాళ్ళ జోలికి వెళ్ళి అనడానికి మనుషులు ఎలాంటి వాళ్ళో కూడా తెలిసి ఉంటుంది కదా ఇన్నాళ్ళ బట్టి.
అలా ఉందండి సమాజం. సమాజంలో మనుషులు అలా ఉన్నారని నోరు మూసుకోవాలి, ఇరుగు పొరుగు అలా ఉన్నారని నోరు మూసుకోవాలి, బంధువులు అలా ఉన్నారని నోరు మూసుకోవాలి. పిల్లలకి పెద్దలకి మధ్య ఎవరిని ఏమీ అనకూడదు, వాళ్ళ ప్రవర్తనలు నచ్చినా నచ్చపోయినా ఒకళ్ళకి సలహా చెప్పకూడదు. మన పని మనం చేసుకుంటూ ఉంటే మన జీవితంలోకి ఇంటర్ఫైర్ అయ్యి ఇబ్బంది కలిగించే వాళ్ళు వీళ్ళంతా. తీరు కూర్చుని పిల్లలకి సలహా చెప్పం, పెద్దవాళ్ళని ఏమీ అనము, బంధువుల్ని ఏమీ అనం. వాళ్ళు మన విషయాల్లో జోక్యం చేసుకున్నప్పుడు అది నచ్చపోతే మనం ఖండించకూడదా? సమాధానం చెప్పకూడదా? మనం మన పని మనం చేసుకుంటుంటే చేసుకునేవారేంటండి? చేసుకునేకపోగా మనం సమాధానం చెప్తే మనం తప్పు మందా? అసలు ఏమైనా న్యాయం ఉందా? భగవంతుడికే తెలియాలి న్యాయాన్యాయాలు. ఎందుకంటే న్యాయాన్యాయాలు ఎంచేంత గొప్పవాళ్ళం కాదు కాబట్టి మనం, ఆయనకే తెలియాలి అంతే. ఎందుకంటే నిజానిజాలు న్యాయాన్యాయాల కన్నా. ఏదంటే మేము అలా అనలేదు ఇలా అనలేదు అనేస్తారు మాట వదిలేసిన తర్వాత. అది ఎంతవరకు సమంజసం, ఎవరిది కరెక్టు ఎవరిది రైటు అన్నది మనుషులు నమ్మినా నమ్మపోయినా సాక్షిభూతుడు ఆయన ఉన్నాడుగా, ఆయన అన్నీ చూస్తాడు, వింటాడు, ఆయనకే తెలుసు. అందుకని ఆ భగవంతుడికే వదిలేయడం అంతే. అందరూ కానీ బుద్ధుళ్ళలాగా ఉండలేం కదండి. మానవ జన్మ ఎత్తిన తర్వాత కోపతాపాలు అవతల వాళ్ళంత రేషియాలో మనకు లేకపోయినా కొంతైనా ఉంటాయిగా. అందుకని జవాబు చెప్పేవాడు తప్పు, మాట వదిలేసేవాడు లేకపోతే నీ ప్రవర్తనతో గాయపరిచేవాడిది తప్పు కాదు. అలా ఉంది, అలాంటి మనుషుల మధ్య ఉండవలసి వస్తుంది అని బాధ కలుగుతోంది, అంతకన్నా ఏమీ లేదు. ఈరోజు నేను చెప్పింది ఏంటో అర్థం బర్థం లేకుండా ఉందా మీకు? ఎవరికి అందరి జీవితాల్లో కూడా ఇలాంటి అనుభవాలు జరుగుతూ ఉంటాయి. ఈరోజు నేను ఈ విషయం చెప్తున్నాను. మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరి అక్కడ నా అభిప్రాయాలతో మళ్ళీ మాట్లాడుకుందాం. ఉంటాను మరి, మీ స్నేహితురాలు విజయ పన్నాల.